simha rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశికి అష్టమ స్థానమందు శుక్రరవులి శుక్రరాహువుల యొక్క స్థితి, సప్తమ స్థానమందు శనేశ్వరుడు రవి బుధుల తాలూకు యుతి. ఈ ఐదు గ్రహాల్లో శుక్రుడు తప్పితే మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉంటే ఈ వారం కొంత చంద్రబలం తక్కువగా ఉన్నది, గురుబలం లేదు. ప్రధానంగా కుజుడు లాభస్థానమందు ఇచ్చేటువంటి బలం మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. అయితే ఈ గ్రహస్థితిలో simha rashi వారికి కొన్ని సవాళ్లు ఎదురవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మీరే సొంతంగా ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు సలహాలు ఇచ్చేటువంటి వారు ఉండరు. ప్రత్యేకించి మీ యొక్క స్వశక్తిని నమ్ముకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఈ వారంలో simha rashi వారికి కనబడుతూ ఉన్నాయి. అయితే ధైర్యం ఉంటుంది, సాహసం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరు ఊహించినటువంటి నిర్ణయాలను కూడా తీసుకుని మీకుండేటువంటి చిక్కుముడులని మీరే తొలగించుకోగలుగుతారు. ఉద్యోగపరంగా వస్తున్నటువంటి సవాళ్లని చాలా చాకచక్యంగా ఎదుర్కొంటారు. అయితే ఎక్కడా కూడా సపోర్ట్ ఉండదు. అంటే అటు కుటుంబ సభ్యుల నుండి కానీ, జీవిత భాగస్వామి నుండి కానీ, పిల్లల సంతానం గురించి కానీ, సంతానం నుండి కానీ, లేదా ఇతరులు ఎవరి నుండి కూడా సపోర్ట్ అనేటువంటిది ఈ రాశి వారికి ఉండదు. సోలో పెర్ఫార్మెన్స్, ఎంతసేపు ఒంటరిగా కష్టపడడం, ఒంటరిగా నిర్ణయాలు తీసుకోవడం, అదే మాదిరిగా జీవితంలో ముందుకు వెళుతూ ఉండేటువంటి పరిస్థితి. ఇందులో చాలా వరకు కుజుడు చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంటారు. ఎక్కడికక్కడ మీకు సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఒక మంచి ఆలోచన వచ్చేలా చేస్తాడు. నిజానికి అది కొంత కష్టసాధ్యమైనప్పటికీ మీకుండేటువంటి పట్టుదల, సహజ సిద్ధంగా ఈ రాశి వారికి ఉండేటువంటి మొండితనం ఏవైతే ఉంటాయో అవి ముందుకు తీసుకెళ్తాయి. ఆర్థికంగా ఈ రాశి వారికి ఈ వారం ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరంగా సమస్యలు ఏమీ లేవు. అయితే ఈ వారంలో ఉన్నదల్లా కొంత మానసిక అశాంతి, అసంతృప్తి అనేటువంటిది కొంత ఎక్కువగా ఉంటుంది. అయ్యో మనం ఇంకా సాధించవచ్చు కదా, మనం ఇంకా కష్టపడి ఉంటే ఇంకా ఈ ఈ రకమైనటువంటి రిజల్ట్ వచ్చేదేమో కదా, లేదా మనం ఎలా చేయకుండా ఎలా చేసి ఉండాల్సింది కదా అనేటువంటి ఒక ధోరణి ఉంటుంది. అయినప్పటికీ ఇబ్బంది పడవలసినటువంటిది ఏమీ లేదు. simha rashi వారికి అంతటికీ కూడా కొంత పరిస్థితులు కొంత ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. అలాగే ఈ వారంలో వృత్తి ఉద్యోగాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవలసి ఉంటుంది. కొన్ని ప్రతి సవాళ్లను సైతం చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. సమాజంలో క్రియాశీలకమైనటువంటి బాధ్యతలను చేపట్టడానికి, కొన్ని నామినేటెడ్ పదవుల్ని ఆశించడానికి కూడా వీరికి అవకాశం ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ వారంలో simha rashi వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాల్ని సాధించడానికై సూర్యారాధన విశేషించి చేస్తూ ఉండడం మంచిది. ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము